సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Pedarayudu సినిమా మోహన్ బాబు గారి కెరీర్లోనే ఒక మైలురాయిగా నిలిచిపోయిన చిత్రం అది. అప్పట్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. సో ఆ ప్రభంజనానికి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోయింది సార్. మరి ముప్పై ఏళ్ళ నిన్న ఈ నేపథ్యంలో ఆ సినిమా విశేషాల గురించి సార్ మీ మాటల్లో.
సినిమా విశేషాలు ఏం కాదండి, ఆ సినిమా ఆడియన్స్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయింది అప్పుడు. ఈ సినిమా అలాగే బిగ్ బాస్ ఇవి రెండు ఒకే రోజు రిలీజ్ అయినాయి. ఆ సినిమా డిజాస్టర్ అయింది, ఇది పెద్ద హిట్ అయింది. రెండోది, ఇది తమిళ్ నుంచి రీమేక్ చేసిన సినిమా. అప్పటికి ఇంకా అంటే రజనీకాంత్ ద్వారా ఈ కథ ఈయనకి వచ్చింది. కెఎస్ రవికుమార్ చేసినటువంటి సినిమా అది. నా అక్కడ ఆ సినిమా రైట్స్ తీసుకుని తెలుగులో చేస్తే బాగుంటుంది, నీకైతే బాగుంటుంది అని మోహన్ బాబుకి సజెస్ట్ చేసినవాడు రజనీకాంత్. అలా అది తీసుకుని తనకు అడాప్ట్ చేస్తూ సత్యమూర్తి గారితో స్క్రిప్ట్ రాయించుకుని రవిరాజా పినిశెట్టి గారి డైరెక్షన్లో ఈ సినిమా తీశాడు ఆయన. రవిరాజా పినిశెట్టి గారు అంటే మధుసూదన్ రావు గారి తర్వాత, వి మధుసూదన్ రావు గారి తర్వాత రీమేకులు చాలా బాగా తీయగలడు అనేటువంటి ఒక ఇమేజ్ సంపాదించుకున్న డైరెక్టర్లలో రవిరాజా పినిశెట్టి ఒకడు. ఆయన పెద్ద హిట్లన్నీ రీమేక్లే. చంటి కూడా ఆయనే చేసినటువంటి రీమేకే. అలా రవిరాజాతో రీమేక్ చేస్తే హిట్ అవుతుంది అని చాలామంది ప్రొడ్యూసర్లు కథలు వేరే భాషల్లో పట్టుకొచ్చి ఈయనకు అప్పచెప్పేవాళ్ళు. ఆయన సెలెక్టివ్గానే వెళ్ళేవాడు. ఆయన హిట్లో రీమేక్లు ఉన్న మాట వాస్తవమే, కానీ బేసికల్గా మంచి డైరెక్టర్ ఆయన. అంటే మంచి నవలా చిత్రాలు కూడా తీయగలడు ఆయన. ముత్యమంత ముద్దు అనే పేరుతో రాజేంద్ర ప్రసాద్తో ఆయన ఒక సినిమా తీశాడు. అది థ్రిల్లర్ అని యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల. అది ప్రమోద ఆర్ట్స్ అనే బ్యానర్లో బెనర్జీ గారు తీశారు. నవలని సినిమాగా ఎలా అడాప్ట్ చేయాలి అనేది అనేది తెలుసుకోవాలంటే ఆ థ్రిల్లర్ సినిమా చూస్తే అర్థమవుతుంది. ఆ పద్ధతిలో అడాప్ట్ చేశాడు. అలాగే ఈ తమిళ సినిమా ఏదైతే నాట్టామయ్యని కొన్నారో వీళ్ళు, ఆ కథని తెలుగుకి ఎలా అడాప్ట్ చేయాలి అనే దగ్గర రవిరాజ చేసినటువంటి కృషి చాలా కనిపిస్తుంది ఈ సినిమాకి సంబంధించి, పెదరాయుడికి సంబంధించి. అలా ఈ సినిమాలో ఈ పెదరాయుడు తండ్రి పాత్ర ఎవరు వేయాలి, పాపారాయుడుగా పెట్టారు ఆ టైటిల్. అంటే ఆ క్యారెక్టర్కి పేరు పాపారాయుడు అని డిసైడ్ చేశారు. ఈ పాపారాయుడు అని డిసైడ్ చేయటం వెనకాల ఎన్టీ రామారావు గారి సర్దార్ పాపారాయుడు అనే సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అంటే కొంచెం రజనీకాంత్ స్ట్రైచర్కి తగ్గ పేరు పెట్టాలన్నప్పుడు వాళ్ళకి అది దొరికింది, అది పెట్టేశారు. అది రజనీకాంత్ క్యారెక్టర్ ఈ సినిమాకి చాలా హెల్ప్ అయింది. పెదరాయుడు విజయంలో ఆయన పాత్ర కూడా ఉంది. అలాగే మోహన్ బాబు చేసినటువంటి రెండు క్యారెక్టర్లు డ్యూయల్ రోల్ చేశాడు అందులో. ఆ రెండు పాత్రల్లో పెదరాయుడు క్యారెక్టర్కి అలాగే ఇక్కడ ఆవేశపడకుండా పెదరాయుడు క్యారెక్టర్ సెటిల్డ్గా ఉంటుంది, రెండో క్యారెక్టర్లో ఒక ఆవేశాన్ని నడపటం అనేది జనరల్ ఫార్ములా.
అంటే రామారావు గారి సినిమాలు కూడా ఇప్పుడు కొండవీటి సింహం ఆ సినిమాల్లో, జస్టిస్ చౌదరి ఈ సినిమాల్లో పెద్ద పాత్ర వేసిన రామారావు ఉదాత్తంగాను గంభీరంగాను ఉంటాడు. ఆ రెండో క్యారెక్టర్ కొడుకు పాత్ర వేసిన రామారావు చెలరేగిపోతూ ఉంటాడు ఆవేశంగా. ఈ సినిమాలో ఆ ధోరణి చాలా సినిమాల్లో కనిపిస్తుంది. ఒక క్యారెక్టర్ సాఫ్ట్గా, ఇంకో సినిమా ఇంకో క్యారెక్టర్ కొంచెం ఫైర్ బ్రాండ్గా నడవటం అనేది ఒక ఫార్ములా. ఈ Pedarayudu సినిమాలో ఆ ఫార్ములాని బ్రేక్ చేశారు. ఇందులో మోహన్ బాబు చేసిన రెండు క్యారెక్టర్లు కూడా ఒకే పద్ధతిలో ఉంటాయి, ఒకేలా ఆలోచిస్తాయి కూడా.
ఓ
దీని మీద వర్కౌట్ చేయటం అనేది చాలా గొప్ప కసరత్తు. అది అది ఈ సినిమా ఈ సినిమా వర్కౌట్ అయింది అక్కడే. దాన్ని కొత్తగా ఫీల్ అయ్యారు ఆడియన్స్. అంటే ఇతని చుట్టూ ఉండే క్యారెక్టర్లు, ఆయన చుట్టూ ఉండే క్యారెక్టర్లు చేసేటువంటి ప్రవర్తనని, మాట్లాడే మాటల్ని కూడా వాళ్ళు చాలా సమధర్మంగా తీసుకుంటారు. అవతల వాళ్ళ పట్ల విపరీతమైన గౌరవభావం చూపిస్తారు. పర్సనల్గా ఇద్దరు రెండు క్యారెక్టర్లకి ఒకరి పట్ల ఒకరికి చాలా గౌరవం ఉంటుంది. అది ఎక్కడా బ్రేక్ అవ్వదు. దాన్ని నిలబెడుతూ చుట్టూ పక్క తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా సంతృప్తి పరుస్తూ వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా జీవించారు అనే పాయింట్ మీద ఎక్కువ కసరత్తు జరుగుతుంది Pedarayudu సినిమాలో. అందుకని ఆ డ్యూయల్ రోల్ బాగా వర్కౌట్ అయ్యి సినిమా హిట్ అవడానికి అదే కారణం.
ఓకే.
ఈ పాత్ర చుట్టూ వీళ్ళు నడిపినటువంటి ఇప్పుడు సౌందర్య క్యారెక్టర్ ఇతన్ని డైవర్ట్ చేయడానికి చేసే ప్రయత్నాలు, ఈ డైవర్షన్ స్కీమ్స్ని Pedarayudu అర్థం చేసుకునే పద్ధతి, ఇవి ఆడియన్స్కి బాగా హుక్కింగ్గా అనిపించింది. అలాగే ఆయన దగ్గరికి వచ్చినటువంటి Pedarayudu దగ్గరికి వచ్చేటువంటి కేసులు, ఆయన జడ్జిమెంట్ చెప్పే పద్ధతి, తన మన చూడకుండా మాట్లాడే పద్ధతి, నిజానికి ఆ తరహా కథ ఒకటి వచ్చింది అంతకుముందు తెలుగులోనే, బొబ్బిలి బ్రహ్మన్న అనే పేరుతో రాఘవేంద్రరావు గారు కృష్ణరాజు గారితో తీసినటువంటి సినిమాలో కూడా రెండు క్యారెక్టర్లు ఉంటాయి. ఏది ఈ Pedarayudu తరహా బ్రహ్మన్న పాత్ర ఉంటుంది, బ్రహ్మన్న గారి తమ్ముడు పాత్ర ఇంకో యంగ్ కృష్ణరాజు, ఆయనకు ఒక పేరు జయసుధ గారు. ఇక్కడ పాటలు, అక్కడ ఎమోషన్స్, ఇలాగే నడుస్తుంది కదా. కొడుకు పాత్ర అందులో, ఇక్కడ తమ్ముడు పాత్ర. ఇలా ఆ ధోరణిలో ఒక సినిమా చూసినప్పటికీ తెలుగు ప్రేక్షకులు ఈ సినిమాకి బ్రహ్మరథం పెట్టారు. బొబ్బిలి బ్రహ్మన్న ఏ స్థాయిలో హిట్ అయిందో ఆ రోజుల్లో, ఈ Pedarayudu సినిమా దాన్ని మించి అప్పటికి ఉన్నటువంటి రికార్డులను బద్దలు కొట్టి నడిచింది. ఇది ఎందుకు ఇలా హిట్ అయింది అంటే ఇదే పాయింట్. ఈ క్యారెక్టర్ ఇలా, ఆ క్యారెక్టర్ అలా అని మోసపోయకుండా రెండు ఒకేలా ఆలోచించేటువంటి పాత్రల మధ్య పరిస్థితులు కల్పించినటువంటి దూరాన్ని వాళ్ళు ఎలా అధిగమించారు అంటే రెండు క్యారెక్టర్లు ఎమోషనల్ అవ్వవు, కానీ అయినట్టుగా కనిపిస్తారు అంతవరకే.
ఓకే.
అది వర్కౌట్ అయింది, అది ఆడియన్స్ కొత్తగా ఫీల్ అయ్యారు. అదే Pedarayudu సినిమా సక్సెస్ ఫార్ములా. అది తర్వాత అలాంటి ప్రయత్నమే ఆయన మళ్ళీ చేసినా కానీ వర్కౌట్ అవ్వాలి మోహన్ బాబు గారు. అదే రవిరాజాతో ఆయన రాయుడు గారు అని ఇంకో ప్రయోగం చేశాడు. అది ఆశించిన స్థాయి ఫలితాన్ని ఇవ్వలేదు, కానీ మంచి సినిమాగా ఉంది, మంచి సినిమాగా నిలబడింది. ఆ తర్వాత రాయలసీమ రామన్న చౌదరి అనేటువంటి కథ కూడా ఇలాగే రజనీకాంత్ గారు సజెస్ట్ చేస్తే చేసినటువంటి కథే. అది నేరుగా ఆయన సురేష్ కృష్ణే డైరెక్ట్ చేశాడు ఆ సినిమాని. చేసినప్పటికీ అది కూడా ఒక మిక్స్డ్ ఫలితాన్ని ఇచ్చింది. రవిరాజాతో మోహన్ బాబుకు మంచి హిట్స్ ఉన్నాయి. అలాగే ఎం ధర్మరాజు ఎంఏ అనే సినిమా కూడా రవిరాజా చేసిన సినిమాని, అది రీమేకే. అది కూడా ప్రాపర్గా వర్కౌట్ అయింది మోహన్ బాబుకి. అలా మోహన్ బాబు హీరో అయిన తర్వాత కొన్ని ఫ్లాపుల మధ్య అల్లుడు గారు ఎలా నిలబెట్టిందో ఆ రోజుల్లో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన అల్లుడు గారు ఎలా మోహన్ బాబుని అంటే ఆయన ప్రతిజ్ఞ తర్వాత హీరో అయ్యి మళ్ళీ విలన్ వేషాలు వేయటానికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ హీరోగా నిలబెట్టిన సినిమా అల్లుడు గారు. అల్లుడు గారు తర్వాత ఈయన ఇమేజ్ని ఆకాశానికి తీసుకెళ్లిన సినిమా Pedarayudu. ఆ Pedarayudu తర్వాత చేసినటువంటి ప్రయోగాలు కొన్ని కలిసి వచ్చినాయి, కొన్ని కలిసి రాలేదు. కానీ నటుడుగా ఆయన ఫెయిల్ అయిన సందర్భాలు తక్కువే మోహన్ బాబు. ఈ సినిమాలో Pedarayudu క్యారెక్టర్లో ఆ గంభీరత, అంతకు ముందు రెఫరెన్స్కి ఆయనకి రజనీకాంత్ ఆ సినిమాలో చేసినటువంటి క్యారెక్టరే రెఫరెన్స్ అనుకుంటే రజనీకాంత్ కనిపించిన ధోరణిలో మోహన్ బాబు కనిపించడు. మోహన్ బాబు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాడు. పాపారాయుడికి పెదరాయుడికి మధ్య ఆ వేరియేషన్ తీసుకురావడం కోసం డైరెక్టర్ చాలా కష్టపడ్డాడు. ఇలాంటి సినిమాల్లో జనరల్గా అదే తరహా గెటప్ వేసి తోసేస్తారు ఈ క్యారెక్టర్ని కూడా.
ఓకే.
కానీ అది చేయలే రవిరాజ. ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్గానే ఉంటుంది, ఈ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్గానే ఉంటుంది. ఎక్కడ రెండింటినీ ఒకే క్యారెక్టర్గా మార్చే ప్రయత్నం చేయలేదు. తర్వాత ప్రతి క్యారెక్టరు కూడా ఈ సినిమాలో రియాలిటీ తెలిసిన తర్వాత రియాక్ట్ అయ్యి ఒక చిన్న కన్ఫెషన్ లాంటిది ఇస్తారు. ప్రతి క్యారెక్టర్కి పెట్టాడు. అది బ్యాడ్గా అనిపించే ప్రతి క్యారెక్టరు కన్ఫెస్ అవుతుంది సినిమాలో. ఇది కొంచెం ఆడియన్స్ని కనెక్ట్ చేసింది. ఇలా ఈ పాయింట్స్ అన్నీ ఉండటం వలన Pedarayudu సినిమా అది తమిళ్లో హిట్ అయినా తెలుగులో అంత పెద్ద విజయం సాధించినా ఈ పాయింట్స్ అన్నీ ఉన్నాయి దానిలో. అందుకని మోహన్ బాబు గారికి అంత పెద్ద విజయం సాధ్యమైంది.
నిజానికి ఆ టైంలో వినిపించినటువంటి మాట ఏంటంటే, బిగ్ బాస్ అనే సినిమా, ఆ సినిమా ముందు ఈ సినిమా వేయటం, ఇది మోహన్ బాబు కొంచెం ఫ్లాపుల్లో ఉన్నాడు అప్పుడు. ఈ ఫ్లాపుల్లో ఉన్నటువంటి మోహన్ బాబు అంటే ఆయన కేఎస్ ప్రకాష్ గారితో ఒక సినిమా తీశాడు, చలసాని గోపి ప్రొడ్యూసర్గా, అది ఆడలేదు. అంతకుముందు ఒక ప్రయోగం చేశారు, అది ఆడలేదు. ఆ క్రైసిస్లో వచ్చిన సినిమా ఇది. ఇది చిరంజీవి సినిమా మీద వేస్తున్నాడు, ఆయన హిట్ ట్రాక్లో ఉన్నాడు, ఈ టైంలో అతని మీద సినిమా వేయటం కరెక్టా అనేది ఒక చర్చ జరిగింది. కానీ తను సాహసించి ఒక అడుగు ముందుకు వేశాడు. వేసిన తర్వాత సినిమా రిజల్ట్ ఈ సినిమాకి పాజిటివ్గా రావటం, ఆ సినిమాకి నెగిటివ్గా రావటం, ఇన్ని జరిగి అతను ఒక రకంగా మళ్ళీ మోహన్ బాబు తిరిగి అల్లుడు గారి తర్వాత హీరో అయిన తర్వాత మళ్ళీ ఆయనకు ఒక పెద్ద రేంజ్కి తీసుకెళ్లిన సినిమా అయితే Pedarayudu.
ఉమ్.
Pedarayudu తర్వాత ప్రతి సినిమాని ఆ స్థాయిలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేశాడు. కానీ ఏ కారణం చేతో అది అలా వర్కౌట్ అవ్వాలి. ఆ తర్వాత కూడా సక్సెస్ఫుల్ సినిమాలు చేశాడు ఆయన, చేశాడు. కానీ దీని రికార్డులు బద్దలు కొట్టడం లాంటి కార్యక్రమాలు ఆయనతో కాలేదు. తర్వాత అవి వాటి పద్ధతిలో ఆర్గానిక్గానే బ్రేక్ అయినాయి ఆ రికార్డులు. ఈ ఏ విధంగా చూసినా కానీ Pedarayudu అనేది ఆ రోజుల్లో మంచి విజయవంతమైన సినిమా మాత్రమే కాదు, ఈ రోజుకి ఆ సినిమా గురించి మాట్లాడుకునే వారు ఉన్నారు. పర్టికులర్గా సత్యమూర్తి గారు రాసిన డైలాగ్స్ ఇప్పటికీ రిపీటెడ్గా రకరకాల ఏరియాల్లో రకరకాల పద్ధతుల్లో వినిపిస్తాయి. అంటే ఆయా సందర్భాలకు తగిన డైలాగులు రాశాడు ఆయన. అందుకని ఆ సందర్భం వచ్చినప్పుడు Pedarayudu లో డైలాగ్ ఒకటి అక్కడ వాడతారు. అట్లా the relation the relation between అని ఒక డైలాగ్ ఉంటుంది మోహన్ బాబు Pedarayudu క్యారెక్టర్లో.
అవును.
ఇలాంటివన్నీ రిపీటెడ్గా జనాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు ఎప్పటికీ.
ఉమ్.
అది ఆ సినిమాని సజీవంగా ఉంచినటువంటి కారణాలు అవి. అందుకని అది అలాంటి స్క్రిప్ట్ మళ్ళీ పడితే మోహన్ బాబు చెలరేగిపోయేవాడు, కానీ పడలేదు, అది ప్రాబ్లం.
అవును.
అందుకని Pedarayudu అనేది ముప్పై ఏళ్ళు కాదు, ఇంకెంతకాలమైనా సినిమా పరిశ్రమ ఉన్నంత వరకు గుర్తుండిపోయే సినిమా.